Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే, సో మన చెరువులో అయితే ఉన్నాము. చాలా డేస్ అయింది రాక చెరువులోకి. ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. ఎందుకు ఇట్లా అంటే వాటర్ పైన తేలియాడుతూ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయా? మొత్తం అన్నీ ఏవైతే మీకు కనిపిస్తున్నాయో మొత్తం అన్నీ అవి ఫిషింగ్ అనమాట. ఫిష్లు, చేపలు అవి చచ్చిపడి ఉన్నాయి. నాకు తెలిసి వాటర్ ప్రాబ్లం అనుకుంటా, ఏమన్నా వాటర్ ప్రాబ్లం వల్ల చూడండి, వాటర్ ప్రాబ్లం వల్ల ఇలా చనిపోయి ఉండొచ్చు అనేసి నేనైతే అనుకుంటున్నా. చూడండి, మొత్తం అంతా పొల్యూషన్ అయిపోయింది, వాటర్ అయితే మొత్తం అంతా కల్తీ అయిపోయింది. సో వాటర్ కూడా ఏ కలర్లో ఉందంటే ఫుల్ పచ్చ కలర్లో అయితే ఉందన్నమాట. సో ఇలా ఉందన్నమాట ప్రజెంట్. సో మన ఊళ్ళో చెరువు దగ్గర చేపల పరిస్థితి నాకు తెలిసి రెండు రకాలు ఉంటుంది. ఫస్ట్ రకం నేను ఏమనుకుంటున్నా అంటే వాటర్ వల్ల చనిపోయాయి అనేసి అదొకటే అనుకోవచ్చు. మొత్తం అన్నీ తేలియాడుతున్నాయి చూడండి, బాగా కనిపిస్తున్నా మీకు. ఆ పైన తేలియాడుతూ ఉన్నట్టు కనిపిస్తుంది కదా. సో మొత్తం అవన్నీ ఫిష్లు అనమాట, చేపలు. నాకు తెలిసి నేనేమనుకుంటున్నా అంటే ఒకటి వాటర్ వల్ల ఏంటది, రెండు హిందీ వాళ్ళు ఉంటారు మామూలుగా ఇక్కడ వర్క్ చేస్తారు, పదుల సంఖ్యలో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు ఈ చేపలు మామూలుగా వాళ్ళు వల వేస్తారన్నమాట. వల వేసినప్పుడు వాళ్ళు అన్ని రకాల వలలోకి పడిన ప్రతి ఒక్క చేపని తినరు వాళ్ళు. వాళ్ళు తినే చేపలు పట్టుకొనేసి మిగతావన్నీ ఇలా వదిలేసారా అని అనిపిస్తుంది. వదిలేసినా కూడా వాటర్లో వదిలేస్తారు. వాటర్లో వదిలేసినంత మాత్రాన అవి ఎలా చనిపోతాయి? అది కూడా కాదు. ఇప్పుడు మనకి కావలసిన చేప ఒక వల వేసినప్పుడు మనం కావలసిన చేపలు మనం తీసుకొనేసి మిగతావన్నీ వాటర్లో వదిలేస్తాం. వాటర్లోనే వదిలేస్తాం, పక్కకి అయితే వదలము. సో వాటర్లో వదిలినప్పుడు అవి చనిపోకూడదు కదా, నీళ్ళలో బతకాలి కదా. సో ఇక్కడ ఏమైందంటే ఫుల్ రివర్స్ అయిపోయింది.
మొత్తం అన్ని చూడండి. ఓ మొత్తం అన్ని చేపలు అవన్నీ, మొత్తం అన్ని, మొత్తం అన్ని. సో నాకు తెలిసినంత వరకు వాటర్ వల్ల ప్రాబ్లం, వాటర్ మిస్టేక్ అనుకుంటా. ఇంకా ఉన్నాయి చూడండి. సో ఈ చనిపోయిన చేపల వల్ల బతికున్న చేపలు కూడా తొందరగా చనిపోతాయి అన్నమాట. కప్పమామలు ఇక్కడ చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా కాదు, రెండు పెద్ద పెద్ద ఉన్నాయి, ఒక్కోటి 2 కేజీలు ఉన్నాయి. ఇంకా చూపిస్తాను మీకు ఎలా ఉందో ప్రస్తుతం మా ఊరు చెరువు ఎలా ఉంది, ఎలా తయారైంది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఖచ్చితంగా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి దగ్గరుండి. సండే రోజు వస్తే కావాలన్నా కూడా ఒక్క చేప కూడా దొరకదు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేపలు చనిపోయినాయి చూడండి. మొత్తం అన్నీ చనిపోయినాయి, మొత్తం అన్నీ చనిపోయినాయి. సో ఈ చనిపోయిన చేపల వల్ల బాగున్న బ్రతుకున్న చేపలు కూడా తొందరగా చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం అంతా ఇదంతా శ్మశానం దిబ్బలా ఉందన్నమాట. ఓ చూడండి అసలు పాపం మొత్తం అన్నీ చనిపోయినాయి. సో డౌట్ ఏం లేదు, వాటర్ ప్రాబ్లం నాకు తెలిసి. వాటర్ మిస్టేక్ అయింది, వాటర్ ప్రాబ్లం. మొత్తం అంతా చూడండి వాటర్ అంతా గలీజ్గా మారిపోయింది. ఎలా ఉందంటే వాటరు పచ్చగా ఉంది. నాకు తెలియని విషయం ఏంటంటే ఒక్కసారిగా ఇన్ని చేపలు చనిపోవడానికి రీజన్ ఏంటి అని తెలియదు. సో రీజన్ వేరే ఏమీ లేకుండా ఉంది కాబట్టి వాటర్ వల్ల అనేసి అనుకోవాలి అంతే.
సో ఇదైతే ఈవినింగ్ టైము. సో మొత్తం అంటే ఈ పెద్ద గుంత అంటారు దీన్ని, పెద్ద గుంత అంటారా I think, పెద్ద గుంత అంటారు. సో ఈ గుంతలో మాత్రమే చనిపోయాయి. మొత్తం అంతా అక్కడంతా ఏమీ లేవు. అక్కడ కూడా గుంతలు ఉన్నాయి. కాకపోతే చేపలు ఏ ఒక్కటి కూడా చనిపోలేదు, బయటకు రాలేదు, అన్నీ బాగున్నాయి. ఓకేనా? సో ఈ గుంతలో అయితే మొత్తం అంతా వాటర్ అయితే చాలా గలీజ్గా మారిపోయింది. వాటర్ వల్లనే నేను అనుకుంటాను నాకు తెలిసి. సో మన ఛానల్లో videos, shorts and length videos, entertainment purpose మీద చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఫాలో కండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేనిదే నేనేం చేయలేను. Thank you, thank you very much. Thanks for watching. Bye friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఇక్కడ చేపలు చనిపోయి ఉన్నాయి కదా, సో విపరీతమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. కానీ మీకు ఇక్కడ ఉన్న లొకేషన్ ఎలా ఉంది ప్రజెంట్ అని చూపించడానికి నేనైతే వచ్చాను అనమాట. వామిట్ వచ్చేలా ఉంది, వెళ్ళిపోతాను నేను. ఓకేనా? ఎలా ఉంది కామెంట్ చేయండి. మీ ఊళ్ళో ఇంత గలీజ్గా చెరువు ఉండదు అనేసి నేనైతే అనుకుంటున్నా. మీరేమంటారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.